మాయాభవనం నాల్గవ భాగం. మొదటి మూడు భాగాల కథ వినని వారు కింద డిస్క్రిప్షన్ బాక్సులో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి వినొచ్చు. మూడవ భాగంలో మహేంద్రనాథుడనే యువకుడు వీరసేన మహారాజు అనుమతి పొంది విడిది భవనం నుంచి కనిపించకుండా పోయిన యువరాణి విద్యావతిని వెతకటానికి బయలుదేరటం, అతడు మొదట సారసు సరోవరం విడిది భవన పరిసర ప్రాంతాలను పరీక్షించి చూడ్డానికి అక్కడికి వెళ్ళి పడవవాణ్ణి పలకరించి అక్కడి నుంచి అడవికేసి బయలుదేరటం వరకు విన్నాం కదా. తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందాం. మహేంద్రనాథుడు సారస సరోవర తీరాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తూ అరణ్యంకేసి నడక సాగించాడు. సరోవరం చుట్టూ సరైన మార్గం లేదు. ఏవేవో తీగలు, ముళ్ల పొదలు అడ్డంగా అల్లుకుని ఉన్నాయి. జాగ్రత్తగా వాటిని తొలగించుకుంటూ అక్కడక్కడా ఆగి విడిది భవనాన్ని పరీక్షించి చూస్తూ అరణ్యంలోకి మార్గమేదమైనా కనిపిస్తుందేమోనని వెతుకుతూ ముందుకు పోసాగాడు. ఆ రోజు సూర్యాస్తమయం అయ్యే వరకు ఎంత ప్రయత్నించినా అతడికి అరణ్యంలోకి మార్గం కనిపించలేదు. ఆ రాత్రంతా ఒక చెట్టు కింద బండమీద గడిపాడు. తెల్లవారగానే లేచి చుట్టుపక్కల కలయచూశాడు. తను రాత్రి కూర్చున్న బండకు కొంత దూరంలో సరోవర జలం నుంచి చిన్న మెట్లు కనిపించాయి. మహేంద్రనాథుడు ఆ మెట్లను సమీపించాడు. మెట్లు సరిగ్గా కనిపించకుండా వాటిమీద చెట్ల కొమ్మలు అడ్డదిడ్డంగా వేయబడి ఉన్నాయి. అతడు వాటిని తొలగించాడు. అడవిలోకి సన్నటి మార్గం కనిపించింది. ఒత్తుగా పచ్చటి ఆకులు పరచిన ఆ మార్గం కొత్తగా ఏర్పరిచిందని అతడు గ్రహించాడు. క్రూరమృగాలు తన మీదకి రాకుండా తగిన జాగ్రత్తతో మహేంద్రనాథుడు ముందుకు నడిచాడు. దారికి ఇరువైపులా ఎత్తైన చెట్లు ఉండటం వల్ల సూర్యోదయం అయ్యేనప్పటికీ మార్గం మసక చీకటిగానే ఉన్నది. అలా ఎంతోసేపు నడిచి మహేంద్రనాథుడు సూర్యాస్త సమయ వేళకు ఒక సమతల ప్రదేశానికి చేరాడు. మార్గానికి ఒకవైపున చిన్న కుటీరం కనిపించింది. అరణ్య మధ్యంలో ఈ కుటీరం ఎలా వచ్చిందా అనుకుంటూ మహేంద్రనాథుడు దానిని సమీపించాడు. ఎవరికోసం చూస్తున్నావు నాయనా అన్న కంఠస్వరం వినిపించింది. మహేంద్రనాథుడు కంఠస్వరం వినిపించిన దిక్కుకేసి తిరిగి చూశాడు. పెద్ద పొదకు అవతలి వైపున ఒక సన్యాసి మొక్కలకు నీళ్లు పోస్తూ కనిపించాడు. మహేంద్రనాథుడు చేతులెత్తి ఆయనకు నమస్కరించి, నేనొక ముఖ్య కార్యం మీద బయలుదేరాను. అనుకోకుండా తమరి దర్శన భాగ్యం కలిగింది అన్నాడు. ఆజానుబాహువైన ఆ సన్యాసి ప్రశాంతవదనం చూసి మహేంద్రనాథుడు ఒక క్షణం ఆశ్చర్యం చెందాడు. కరుణతో నిండిన చూపులతో ఆయన మందహాసం చేస్తూ, ఇప్పటికే సూర్యుడు అస్తమించాడు. నీ గమ్యం ఏదైనప్పటికీ ఈ రాత్రి ఇక్కడే గడిపి తెల్లవారాక బయలుదేరు నాయనా అని మహేంద్రనాథుడి భుజాన్ని ఆప్యాయంగా తాకి కుటీరంకేసి నడిచాడు. మహేంద్రనాథుడు ఆయనను అనుసరించాడు. ఇరువురు కుటీరంలోకి ప్రవేశించాక సన్యాసి ఒక చాపం మీద కూర్చున్నాడు. మహేంద్రనాథుడు ఆయన పాదాల వద్ద కూర్చున్నాడు.
నేను అనేక సంవత్సరాలు మనశ్శాంతి కోసం దేశాలెన్నో తిరిగాను. ఆఖరికి ఇక్కడికి చేరాను. ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత మరెక్కడికి వెళ్లాలనిపించలేదు. నేనిక్కడికి వచ్చాక నన్ను చూసిన మొట్టమొదట వాడివి నువ్వే అన్నాడు సన్యాసి. మహేంద్రనాథుడు మౌనంగా సన్యాసి పాదాలు ఒత్తసాగాడు. నాయనా, నువ్వెవరివో, ఏ కార్యం మీద ఇటు వచ్చావో చెప్పనేలేదు అని అడిగాడు సన్యాసి. మహాత్మా, నా పేరు మహేంద్రనాథుడు. వీరగిరి రాజ్యాన్ని చెందినవాణ్ణి. చిన్నప్పుడే నా తండ్రి మరణించాడు. అప్పటినుంచి మా తల్లి కొడుకుల క్షేమాన్ని మా పినతండ్రి, మా పినతల్లి చూడసాగారు. కాని దురదృష్టవశాత్తు మా పినతల్లి కాన్పు సమయంలో మరణించటం వల్ల మా పినతండ్రి జీవితం మీద విరక్తితో మమ్మల్ని వదిలి ఎటో వెళ్ళిపోయాడు. అప్పటినుంచి నేను మా తల్లి మాత్రం ఉంటున్నాము. మా తల్లి దేవి ఆలయానికి పూలమాలలు కట్టి ఇస్తూ దాని ద్వారా వచ్చే ఆదాయంతో బతుకుతున్నాము అన్నాడు మహేంద్రనాథుడు. ఆ మాటలు వినగానే సన్యాసి చటుక్కున తన కాళ్లు వెనక్కి లాక్కున్నాడు. దయనీయమైన తన వృత్తాంతాన్ని వినటంతో సన్యాసి హృదయం చలించిందని భావించిన మహేంద్రనాథుడు మళ్ళీ, ఒక వారం క్రితం వీరగిరి యువరాణి విద్యావతిని ఎవరో అపహరించారు. రాజభటులు ఆమె కోసం నలుదిశలా వెతికారు. కాని ఆమె జాడ తెలియలేదు. కాబట్టి ఆమెను వెతకటానికి నేను బయలుదేరాను. అందుకు రాజుగారి అనుమతి కూడా పొందాను. సరోవరాన్ని ఆనుకుని ఉన్న అరణ్యంలో ప్రవేశించి ఇటుగా వచ్చి మిమ్మల్ని దర్శించాను అన్నాడు. అలాగా, ఈ పరిసరాలలో మానవులెవరూ లేరు. ఒకవైపు ధవళగిరి పర్వతాలున్నాయి. వాటిలోకి మానవమాత్రులెవరూ ప్రవేశించలేరు. పర్వతానికి అవతల హిమగిరి రాజ్యం ఉన్నది. ఇక్కడి నుంచి ఆ రాజ్యం చేరడం కూడా దుర్లభమే నాయనా అన్నాడు సన్యాసి. పడమటి దిక్కు నుంచి వెతికితే మంచి ఫలితం ఉంటుందని జ్యోతిష్యాచార్యులు సెలవిచ్చారు మహాత్మా. నేను యువకుణ్ణి, ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కోగలను. ధర్మప్రభువైన మా రాజు విచారాన్ని పోగొట్టటం నా కర్తవ్యంగా భావిస్తున్నాను. నా కర్తవ్య నిర్వహణలో నా ప్రాణాలను కూడా ఒడ్డటానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు మహేంద్రనాథుడు. ఆదర్శ పౌరుడిగా నీ కర్తవ్యాన్ని నిర్వర్తించటానికి నువ్వు తీసుకున్న నిర్ణయం మెచ్చుకోదగినది. సరే, నిద్రపో, ఉదయమే బయలుదేరవచ్చు అని సన్యాసి కూడా నిద్రకు ఉపక్రమించాడు. మహేంద్రనాథుడు ఉదయం నిద్రలేచేసరికి సన్యాసి ధ్యానంలో ఉన్నాడు. సన్యాసి కళ్ళు తెరవగానే మహేంద్రనాథుడు ఆయనకు సాష్టాంగ నమస్కారం చేశాడు. సన్యాసి అతన్ని ఆశీర్వదించి, అపూర్వమైన నీ ధైర్య సాహసాలే నీకు విజయం సమకూరుస్తాయి. ఇదిగో ఈ ఉంగరాన్ని ధరించు. దీనిని నీకోసమే దివ్యశక్తులు కలదిగా అభిమంత్రించాను. ఈ ఉంగరంలోని రాయికి ప్రత్యేకమైన శక్తులున్నాయి. అవి ఏవో మునుముందు నీకే తెలుస్తాయి. అయితే ఈ విషయం నువ్వు మరెవరికీ చెప్పకూడదు. చెప్పావో ఆ క్షణమే శక్తులన్నీ పోతాయి. నీ ప్రయాణంలో విజయం సాధించి తిరిగి వచ్చేటప్పుడు మీ తల్లిని చూసే ముందు నా దగ్గరికి రా. ఆ వృద్ధురాలు నీ రాక కోసం ఎంత తపిస్తున్నదో ఏమో అన్నాడు సన్యాసి. మహాత్మా, మా తల్లిని గురించి విచారించాల్సిన అవసరం లేదు. ఆమె సంరక్షణా బాధ్యతలు రాజుగారే చూసుకుంటున్నారు. మీ ఆజ్ఞానుసారం నా ప్రయాణం విజయవంతం అయ్యాక తిరిగి వచ్చి మిమ్మల్ని దర్శిస్తాను. ఆశీర్వదించండి మహాత్మా అని నమస్కరించాడు మహేంద్రనాథుడు. సన్యాసి అతన్ని ఆప్యాయంగా కౌగలించుకున్నాడు. అప్పుడాయన కళ్ళు చెమ్మగిల్లటం చూసి మహేంద్రనాథుడు అమితాశ్చర్యం చెందాడు. కుటీరం నుంచి వెలుపలికి వచ్చిన మహేంద్రనాథుడు సేనానాయకుడి సలహాను గుర్తు తెచ్చుకుని పడమటి దిక్కుకేసి బయలుదేరాడు. సరైన మార్గం లేకపోయినప్పటికీ నడవటానికి అంత కష్టంగా లేదు. కొంత దూరం వెళ్ళాక ఒక కొండ కనిపించింది. అతడు కొండమీదకి ఎక్కుతూ అక్కడక్కడా ఆగి కిందకి చూశాడు. చెట్ల పైకొమ్మలు తప్ప అతడికేం కనిపించలేదు. సూర్యాస్త సమయమయ్యే సమయానికి కొండ శిఖరానికి చేరాడు. ఎదురుగుండా ఎత్తైన గోడ కనిపించింది. అదొక పెద్ద భవనం ప్రహారీ గోడ అయి ఉంటుంది అనుకుని సమీపించి చుట్టూ తిరిగి చూశాడు. ద్వారమార్గం కనిపించలేదు. చీకటి పడుతూ ఉండగా ఒకచోట మెట్లు కనిపించాయి. ఆ మెట్లు మీదుగా మహేంద్రనాథుడు తలుపులు మూసిన ఇనుప ద్వార మార్గాన్ని చేరాడు. తలుపులకు బలమైన గొలుసులు బిగించి ఉన్నది. అతడు గొలుసులను పట్టుకుని అటు ఇటు గట్టిగా కదిలించాడు. ఆ శబ్దం విని కొంతసేపటికి చేత కాగడాతో ఎవరో వచ్చి కొద్దిగా తలుపు తెరిచి, మా యజమాని అనుకున్నాను, ఎవరు నువ్వు, ఎందుకిలా వచ్చావు అని అడిగాడు ఆశ్చర్యంతో. నా పేరు మహేంద్రనాథుడు, వీరగిరి రాజ్యానికి చెందినవాణ్ణి. బతుకు తెరువు కోసం హిమగిరి రాజ్యానికి వెళుతున్నాను. ఆ పర్వత మార్గం దగ్గర దారి అని చెప్పారు. అయినా ఇక్కడికి చేరడానికే 3 రోజులు పట్టింది. పొద్దుపోయింది. లోపలికి అనుమతించావంటే ఈ రాత్రికి ఇక్కడే ఉండి నా దారిన నేను వెళతాను అన్నాడు మహేంద్రనాథుడు. గొలుసుకు బిగించిన తాళం తీసి వాడు తలుపు తెరుస్తూ, నేనీ భవన ద్వార పాలకుణ్ణి. లోపల నాకొక గది ఉన్నది. నువ్వు ఈ రాత్రికి అక్కడ పడుకోవచ్చు అన్నాడు. మహేంద్రనాథుడు వాడి వెంట లోపలికి వెళ్ళాడు. ద్వారపాలకుడు అతన్ని తన గదిలోకి తీసుకువెళ్ళి, నువ్వు ఇక్కడే కూర్చో, నీకేదైనా తినటానికి తెస్తాను. కొత్త వాళ్ళెవరినీ లోపలికి వదలకూడదని మా యజమాని ఆజ్ఞ. ఆయనెక్కడెక్కడ ఉన్నట్టయితే నిన్ను లోపలికి అనుమతించేవాణ్ణి కాను అన్నాడు. నా కారణంగా నువ్వు మీ యజమాని కోపానికి గురికావద్దు. నేను తెల్లవారకముందే వెళ్ళిపోతాను అన్నాడు మహేంద్రనాథుడు. అలాగే, మా యజమాని చండశాసనుడే కాని చాలా మంచి మనిషి. ఏ పరిస్థితిలో నిన్ను లోపలికి అనుమతించానో చెబితే నీమీద కనికరం చూపగల దయామూర్తి. నువ్వేమీ దిగులు పడవద్దు అని చెప్పి ద్వారపాలకుడు గది నుంచి వెలుపలికి వెళ్ళాడు. అరణ్య మధ్యంలో ఎత్తైన కొండమీద నిర్మానుష్యంగా ఉన్న స్థలంలో ఈ భవనాన్ని ఎందుకు నిర్మించారు? ఈ భవనం యజమాని ఎవరై ఉంటారు? అతడు దయామూర్తి అని ద్వారపాలకుడు చెబుతున్నాడు. అటువంటివాడు యువరాణిని అపహరించి తెచ్చి దాచి ఉంటాడా అని మహేంద్రనాథుడు రకరకాలుగా ఆలోచించసాగాడు.
ఇంతలో ద్వారపాలకుడు ఒక పళ్ళెంలో ఏవో ఆహార పదార్థాలు తెచ్చి మహేంద్రనాథుడి ముందు ఉంచి, ఈ పూటకు ఇదే లభించింది, దీనితోనే నీ ఆకలి తీర్చుకోవాలి అన్నాడు. మీ యజమాని ఎప్పుడు వస్తాడు అని అడిగాడు మహేంద్రనాథుడు యథాలాపంగా. ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వెళతాడో ఎవరికీ తెలియదు. అందువల్ల ఏ క్షణంలోనైనా రావచ్చునని మేం సర్వవేళలా ఎంతో జాగ్రత్తగా ఉంటాము అన్నాడు ద్వారపాలకుడు. మేము అంటున్నావు, మరి ఇక్కడ నీతోపాటు ఇంకా ఎందరున్నారు? మీ యజమాని కుటుంబం వాళ్ళున్నారా అని అడిగాడు మహేంద్రనాథుడు. మా యజమానికి కుటుంబం వాళ్ళంటూ ఇక్కడే ఎవ్వరూ లేరు. ఆయన ఈ భవనంలో ఎప్పుడూ ఒంటరిగానే ఉంటారు. ఆయన తన గదిలో తాళపత్ర గ్రంథాలను పరిశీలిస్తూ రోజంతా గడుపుతారట. ఇటీవల ఇక్కడికెవరో ఒక గొప్ప స్త్రీ వచ్చింది. బహుశా ఆమె ఏదో ముఖ్యమైన విషయంలో మా యజమానిని సంప్రదించటానికి వచ్చి ఉంటుంది. ఆమె వచ్చిన తర్వాత ఆయన 2 రోజుల పాటు తన గది నుంచి బయటకు రాలేదు. ఆ తర్వాత హడావిడిగా ఎక్కడికో వెళ్ళిపోయాడు. అందుకే ఆయన ఏ క్షణంలోనైనా రావచ్చునని ఎదురుచూస్తున్నాము అన్నాడు ద్వారపాలకుడు. వాడు ఎవరో గొప్ప స్త్రీ వచ్చిందని చెప్పగానే మహేంద్రనాథుడికి ఆమె యువరాణి అయి ఉంటుందేమోనన్న అనుమానం కలిగింది. ఎలాగైనా ఇక్కడే మరికొన్నాళ్లు ఉండటం అవసరమని అతడు నిర్ణయించుకున్నాడు. ఆ రాత్రి చాలాసేపు రకరకాల ఆలోచనలతో గడిపిన మహేంద్రనాథుడికి మార్గమధ్యంలో కనిపించిన సన్యాసి గుర్తుకురాగానే ఆయన ఇచ్చిన ఉంగరాన్ని ఒకసారి తాకి చూసుకున్నాడు. అర్ధరాత్రి దాటిన తర్వాత అలాగే నిద్రపోయాడు. తెల్లవారుతూ ఉండగా మేలుకొని లేచి కూర్చున్నాడు. చుట్టుపక్కల ఒకే హడావిడిగా ఉన్నది. అంతలోనే ద్వారపాలకుడు 2 పళ్ళాల నిండా ఆహారం తెచ్చి మహేంద్రనాథుడి ముందు ఉంచాడు. ఇద్దరూ కలిసి భోజనం చేసి చేతులు కడుక్కున్నప్పుడు మహేంద్రనాథుడు, మీ యజమాని వచ్చాడు కదా అని అడిగాడు. ద్వారపాలకుడు ఆశ్చర్యంతో కనుబొమ్మలు పైకెత్తి, ఆ సంగతి నీకెలా తెలిసింది అని అడిగాడు. రాత్రి నిద్రపోతుండగా ద్వారం గొలుసులను ఎవరో కదిలించటం లీలగా విన్నాను. ఇప్పుడు ఎక్కడ చూసినా ఒకటే హడావిడిగా ఉన్నది కదా, ఆ కారణంగానే మీ యజమాని వచ్చాడని ఊహించాను అన్నాడు మహేంద్రనాథుడు. అవునన్నట్టు తల ఊపాడు ద్వారపాలకుడు. ఇక పైన నేను ఇక్కడ ఉండటం నీకు కష్టం కలిగించవచ్చు. నేనిక బయలుదేరతాను అన్నాడు మహేంద్రనాథుడు. మా యజమాని వచ్చిన మాట నిజమే, కాని ఆయన ఇటువైపు రానే రాడు. కాబట్టి నువ్వేమీ తొందరపడనవసరం లేదు. ఇక్కడ 1-2 రోజులు విశ్రాంతి తీసుకుని నీ ప్రయాణం కొనసాగించవచ్చు. ఈలోగా ఇక్కడే ఏదైనా ఉద్యోగం దొరుకుతుందేమో ప్రయత్నించి చూస్తాను అన్నాడు ద్వారపాలకుడు. నీ ఉపకారం మరువరానిది. మీ యజమాని కనికరించి నాకేదైనా ఉద్యోగం ఇస్తే ఇక్కడే మరికొన్నాళ్లు గడుపుతాను. లేదా నీకు ఏమాత్రం ఇబ్బంది కలిగించకుండా రేపే నా ప్రయాణం కొనసాగిస్తాను అన్నాడు మహేంద్రనాథుడు. ఆ సంగతి నాకు వదిలి నువ్వు నిశ్చింతగా విశ్రాంతి తీసుకో. తగిన సమయం చూసి మా యజమానిని కలుసుకుని నీ ఉద్యోగం సంగతి అడుగుతాను అని చెప్పి ద్వారపాలకుడు అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు.
మహేంద్రనాథుడు ఆ గదిలోనే కూర్చొని ఒక కిటికీ గుండా వెలుపలికి చూడసాగాడు. అక్కడి వాతావరణాన్ని చూడగానే మెరుపులా అతనికొక ఆలోచన వచ్చింది. హడావిడిగా పనులు చేసుకుంటున్న సేవకులతో తను కలిసిపోయినట్టయితే భవనం వెలుపల లోపలా పరిశీలించి చూసే అవకాశం లభిస్తుంది. అలాగే ద్వారపాలకుడు చెప్పిన కొత్తగా వచ్చిన ముఖ్యమైన స్త్రీ ఎవరో తెలుసుకోవచ్చు. వెంటనే మహేంద్రనాథుడు అక్కడున్న ఒక బట్టను తీసి తలకు చుట్టుకొని గుట్టుచప్పుడు కాకుండా సేవకుల మధ్యకు వెళ్ళిపోయాడు. సేవకులందరూ వారి వారి పనులలో నిమగ్నులై ఉన్నారు. కొందరు ఉద్యానవనంలోని అందమైన విగ్రహాలు తుడుస్తున్నారు. మరికొందరు మొక్కలకు నీళ్లు పడుతున్నారు. వాటిని అందంగా తీర్చిదిద్దుతున్నారు. ఇంకా కొందరు భవనం కిటికీలను, తలుపులను తుడుస్తున్నారు. ఒక్కరు కూడా మహేంద్రనాథుణ్ణి గుర్తించలేదు. అతడు కొంతసేపు ఉద్యానవనంలో పనిచేసి మెల్లగా భవనాన్ని సమీపించాడు. కిటికీలను, తలుపులను తుడుస్తూ భవనం లోపలికి వెళ్ళాడు. భవనం గదులన్నీ శుభ్రంగానూ ఖాళీగానూ ఉన్నాయి. కొన్ని గదుల తలుపులు మూసి ఉన్నాయి. కిటికీల గుండా లోపలికి తొంగి చూశాడు. లోపల గోడలకు నిలువుటద్దాలు అమర్చబడి ఉన్నాయి. వాటితో పాటు అక్కడక్కడా రకరకాల అద్దాలు చిన్నవి పెద్దవి చాలా కనిపించాయి. మహేంద్రనాథుడు కొంతసేపు అలా పరిశీలించి చూసి పక్కన ఒక చిన్న మార్గం కనిపించగానే అటుకేసి వెళ్లి తలుపులు సగం తెరుచుకుని ఉన్న ఒక గదిని సమీపించాడు. ఆ తలుపులను తెరుచుకుని లోపలికి అడుగుపెట్టాడు. విశాలమైన ఆ గది నిండా నిలువుటద్దాలు ఉన్నాయి. ఒకవైపున చక్కని దేవీ విగ్రహం కనిపించింది. ఆ విగ్రహానికి సమీపంలో పట్టుకంబళి పరిచిన నేలమీద ముగ్గురు వృద్ధ పండితులు కూర్చొని ఉన్నారు. ముగ్గురు ఒకే విధమైన కాషాయాంబరాలు ధరించి ఉన్నారు. ఇద్దరు ఏవో ప్రాచీన తాళపత్ర గ్రంథాలను దీక్షగా పరిశీలిస్తున్నారు. మరొక వృద్ధుడు నేలమీద గీసిన పెద్ద పెద్ద గీతలను పరిశీలిస్తున్నాడు. తలుపు తెరిచిన చప్పుడు వినగానే, ఎవరు నువ్వు? ఎందుకిలా వచ్చావు అని అడిగాడు ఒక పండితుడు. గదిని శుభ్రం చేయటానికి వచ్చాను స్వామీ. తమకు ఇబ్బంది కలిగించినందుకు క్షమించండి. తర్వాత వచ్చి శుభ్రం చేస్తాను అంటూ మహేంద్రనాథుడు ఆయనకు వంగి నమస్కరించి అడుగు వెనక్కు వేశాడు. ఈ గది శుభ్రంగానే ఉన్నది. నువ్వేమీ శుభ్రం చేయనవసరం లేదు, వెళ్ళు అన్నాడు వృద్ధ పండితుడు. చిత్తం స్వామి అని మహేంద్రనాథుడు ఆయనకు మరొకసారి వినయంగా నమస్కరించి వెనుతిరిగి గది నుంచి వెలుపలికి వచ్చాడు. మహేంద్రనాథుడు వేగంగా ద్వారపాలకుడి గదిని చేరుకున్నాడు. కొంతసేపటికి ద్వారపాలకుడు బాగా విశ్రాంతి తీసుకున్నావా అంటూ లోపలికి అడుగుపెట్టాడు. ఆ, ఈ చుట్టుపక్కల సేవకులు హడావిడిగా పనులు చేసుకుంటున్నారు. వాళ్లను చూస్తూ కూర్చున్నాను. పొద్దుపోయిందే తెలియలేదు. నువ్వు మీ యజమానిని చూశావా అని అడిగాడు మహేంద్రనాథుడు. మా యజమాని ఈసారి ఒంటరిగా రాలేదు. మరొక ముగ్గురు పెద్దలను వెంటపెట్టుకుని వచ్చాడు. వాళ్ళు జ్యోతిష్కులులాగా ఉన్నారు. వాళ్లతో కలిసి మధ్యాహ్నం భోజనం చేశాక మా యజమాని ఆయన గదిలోకి వెళ్ళాడు. అందువల్ల ఆయనను చూడటానికి సాధ్యపడలేదు. సాయంకాలం ఉద్యానవనానికి వస్తాడు, అప్పుడే మాట్లాడాలి అని చెప్పి ద్వారపాలకుడు అలాగే పడుకుని కొంతసేపటికల్లా నిద్రపోయాడు. మహేంద్రనాథుడు ఆ తర్వాత కిటికీ దగ్గరగా వెళ్లి వెలుపలికి చూస్తూ కూర్చున్నాడు. సూర్యాస్త సమయానికి కొంతసేపు ఉందనగా ఎవరో ఒక వ్యక్తి ఉద్యానవనంకేసి రావటం కనిపించింది. అతడు పొడవాటి అంగరఖా ధరించి ఉన్నాడు. పొడవాటి జుట్టు ఉన్నది, కాని గెడ్డం మాత్రం పొట్టిగా ఉన్నది. రూపం స్పష్టంగా కనిపించటం లేదు, కాని అతని నడకలో రాజఠీవి ఉట్టిపడుతున్నది. అతడే ఆ భవనం యజమాని అయి ఉంటాడని మహేంద్రనాథుడు ఊహించాడు. అతడు ఒకటి రెండుసార్లు ద్వారపాలకుడి గదికేసి చూడటం మహేంద్రనాథుడు గమనించాడు. వెంటనే అతడు నిద్రపోతున్న ద్వారపాలకుణ్ణి తట్టిలేపి, మిత్రమా, మీ యజమాని ఉద్యానవనంలోకి వచ్చాడు. ఆయన మీకోసం చూస్తున్నట్లున్నది అన్నాడు. ద్వారపాలకుడు ఉలిక్కిపడి లేచి కిటికీ గుండా బయటకు చూసి, అవునవును, ఆయనే మా యజమాని. ఆయన నిన్ను చూడలేదు కదా అన్నాడు. లేదు, నేను లోపలే ఉన్నాను, గది నుంచి వెలుపలికి పోలేదు అన్నాడు మహేంద్రనాథుడు. ద్వారపాలకుడు హడావిడిగా తలపాగా ధరించి ఉద్యానవనంలోకి వెళ్లి యజమానికి నమస్కరించాడు. యజమాని ద్వారపాలకుడు ఏవేవో మాట్లాడుకోవటం మహేంద్రనాథుడికి కనిపించింది. యజమాని చెయ్యెత్తి భవనం అవతలి వైపుకు చూపుతూ ఏదో చెప్పాడు. ద్వారపాలకుడు వంగి నమస్కరించి వెనుతిరిగాడు. యజమాని భవనంలోకి వెళ్ళిపోయాడు. చీకటి పడుతుండగా ద్వారపాలకుడు వచ్చి మహేంద్రనాథుణ్ణి చూసి నవ్వుతూ, నీకొక శుభవార్త. మా యజమాని భవనానికి అవతలి వైపు ఉన్న ద్వారపాలకుణ్ణి మార్చమన్నాడు. అవతలి వైపున అందరూ స్త్రీలే ఉంటారు. అక్కడ కాపలా ఉండటానికి నీకు సమ్మతమైతే అనే మాటను పూర్తి చేసేలోగా, తప్పక ఉంటాను, ఈరోజే ఆ ఉద్యోగంలో చేరుతాను అన్నాడు మహేంద్రనాథుడు. మంచిది, నాతో రా మిత్రమా, నేను నిన్ను అక్కడికి తీసుకెళ్తాను. అటువైపు సాధారణంగా మనుషులెవరూ రారు, తలుపులు ఎప్పుడూ మూసే ఉంటాయి అంటూ ద్వారపాలకుడు దివిటీ వెలిగించి తీసుకుని ముందుకు నడవసాగాడు. మహేంద్రనాథుడు అతన్ని అనుసరించాడు. ఇద్దరూ కొంత దూరం నడిచాక కిందకి మెట్లు కనిపించాయి. వాటి గుండా మరికొంత దూరం నడిచాక గొలుసులు బిగించిన ఇనుప ద్వారం కనిపించింది. అక్కడ నుంచి భవనం అంతా స్పష్టంగా కనిపించటం లేదు. ద్వారపాలకుడు, ఇక్కడ పెద్దగా పని ఏదీ ఉండదు. నేను నీకు కావలసిన ఆహారం తెచ్చి పెడతాను. పొద్దున నేను రాగానే నువ్వు వెళ్ళి నా గదిలో విశ్రాంతి తీసుకోవచ్చు. ఈ దివిటీ ఇక్కడే ఉండని, జాగ్రత్త సుమా అని హెచ్చరించి వెళ్ళాడు. దాదాపు 2 గంటలు గడిచాక ద్వారపాలకుడు ఆహారం తెచ్చాడు. మహేంద్రనాథుడు భోజనం చేసిన తర్వాత ద్వారపాలకుడు తాళం చెవి ఒకటి అందిస్తూ, దీనిని జాగ్రత్తగా ఉంచు, తలుపు తెరుచుకుని వెళ్ళేవు సుమా, అంతా కీకారణ్యం, దారి తెన్ను కనిపించదు అని చెప్పి వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళాక మహేంద్రనాథుడు ఆ భవనంలో ఉన్న స్త్రీ యువరాణా కాదా అన్న విషయం తెలుసుకోవటం ఎలాగా అని ఆలోచిస్తూ జాగ్రత్తగా అక్కడే కూర్చున్నాడు. మిగతా కథను వేరొక భాగంలో విందాం.